జాతీయ జెండా అంటే మన భారతీయుల యొక్క ప్రాణం. ఆ జెండా కిందనే మనమంతా బ్రతుకుతున్నాం. వీళ్ళు వాళ్ళు అనేటటువంటి భేదం లేకుండా ప్రతి ఒక్కరికి సమానమైన హక్కును కల్పించింది మన జాతీయ జెండా. ఈ జాతీయ జెండాను తయారు చేసినటువంటి వారు పింగళి వెంకయ్య గారు. ఈ జాతీయ జెండాలో మనకు మూడు రంగులు ఉంటాయి. కాషాయం రంగు, అది త్యాగానికి ప్రతిరూపమైనటువంటిది. అదేవిధంగా తెల్లనిది అంటే శాంతికి చిహ్నం, ఎంతో శాంతితో జీవించాలి అనేటటువంటి దాని గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా ఆకుపచ్చని కలర్, ఈ ఆకుపచ్చని మన యొక్క దేశంలో అనేక రకాలైనటువంటి పచ్చని పంట పొలాలకు ఆదర్శమైనటువంటిది. మన యొక్క భారతదేశం అనేక విధాలైనటువంటి కుల మత అనేటటువంటి భేదం లేకుండా సోదర భావంతో బ్రతుకుతున్నాం. ఎలాంటి కుల మతాలకు స్థానం ఇవ్వకుండా అన్ని మతాలు కూడా మన యొక్క దేశంలో సమానంగా భావిస్తూ అందరం కూడా సోదర సోదరీమణులాగా కలిసిమెలిసి జీవిస్తూ ఇతర దేశాలకు ఆదర్శంగా జీవిస్తున్నాం. మన భారతదేశం ప్రపంచ దేశాలలోకెల్లా అన్ని రంగాల్లో కూడా మంచిగా అభివృద్ధి చెందుతూ మన దేశం మంచి సాంప్రదాయాలకు నిలయమైనటువంటిది. అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి వనరులు ఏ దేశంలోనూ కూడా ఉండవు. ముఖ్యంగా మన యొక్క దేశంలో సాంప్రదాయాలు ఎక్కువగా ఉంటాయి, అది కూడా మంచి సాంప్రదాయాలు. అదేవిధంగా ఇతర దేశాల్లోకి వెళ్తే మళ్ళీ పెళ్ళి చేసుకుంటే అప్పటిదప్పుడే విడాకులు తీసుకుంటారు. కానీ మన యొక్క భారతదేశంలో ఆ విధమైనటువంటి సాంప్రదాయాలు లేకుండా ఎంతో అన్యోన్యంగా జీవించగలిగేటటువంటి భావం మన యొక్క భారతదేశంలో ఉంది. మళ్ళీ విడాకులు అనేటటువంటి తొందరగా ఇవ్వకుండా మళ్ళీ తమ యొక్క మనసులు కలుసుకుంటారా అని కొంత వ్యవధి ఇచ్చి తర్వాత విడాకులు తీసుకోవడం జరుగుతుంది. అంటే అన్నిటి కూడా మన యొక్క భారతదేశం అనేటటువంటిది మంచిగా ఆలోచించేటటువంటి దేశం. మళ్ళీ ఎవరి మీద కూడా అభాండాలు వేయకుండా మన యొక్క దేశంలో ఉండేటటువంటి ప్రతి మనిషి కూడా మన యొక్క భారతదేశం అని సగర్వంగా చెప్పుకునేటట్లు మన యొక్క దేశంలో మనం గర్వంగా జీవిస్తూ ఉంటాం. అందుకోసమే శాంతికి నిలయమైనటువంటిది మన యొక్క దేశం. అంటే ఎప్పుడు కూడా మన దేశం వాళ్ళు వేరే దేశాల మీద దండెత్తలేదు. అదేవిధంగా వేరే దేశం వాళ్ళ సొమ్ము కావాలని కోరుకోను లేదు. ఇతర దేశాల వాళ్ళే మన దగ్గరికి వచ్చి మన యొక్క సంపదలను కొల్లగొట్టుకుపోయినారు. కానీ మన దేశం వాళ్ళు ఏనాడు కూడా ఇతర దేశాల్లోకి వెళ్ళలేదు. అంటే అంతటి సువిశాలమైనటువంటిది మన యొక్క భారతదేశం. అదేవిధంగా అంత శాంతికి చిహ్నమైనటువంటిది మన యొక్క దేశం. అలాంటి దేశంలో మనం జన్మించాలంటే ఎన్నో పుణ్యం చేసుకుంటే కానీ మన యొక్క దేశంలో మనం జన్మించాం. ఎందరో మహనీయులు మన యొక్క దేశంలో జన్మించారు. వాళ్ళను కన్నది మన యొక్క భారతదేశం. అలాంటి భారతదేశంలో మనం ఈరోజు ఎంత చూసినా ఎంత విన్నా మన యొక్క చరిత్రను చాలా తక్కువే. మన దేశం సువిశాలమైనటువంటిది. అదేవిధంగా ఎన్నో భూగర్భ నిధులు ఉన్నటువంటిది మన యొక్క భారతదేశం. పాడి పంటలకు కూడా కొదువలేదు. మన యొక్క దేశంలో అనేక రకాలైనటువంటి పంటలు పండుతాయి. మరి ఇతర దేశాల్లో ఇన్ని పంటలు ఏ దేశంలోనూ పండవు. మన యొక్క భారతదేశంలోనే పండడం జరుగుతుంది. మన యొక్క దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ వచ్చింది. అదేవిధంగా ఉమ్మడి కుటుంబాలు కూడా మన దేశంలోనే ఎక్కువగా ఉండేటటువంటివి. అంటే కుటుంబ వ్యవస్థ పుట్టిందే మన యొక్క భారతదేశంలో.
అన్న, తమ్ముడు, అక్క, చెల్లెళ్ళు, తల్లి, తండ్రి అందరు కూడా కలిసి ఉండేటటువంటి వాళ్ళు మన యొక్క దేశంలో. అందుకోసం ఉమ్మడి కుటుంబ వ్యవస్థకు మూలాధారం మన యొక్క భారతదేశం. ఇలా ఏ దేశంలోనూ ఉండదు, మన యొక్క భారతదేశంలో తప్ప. ఇతర దేశాల్లో అయితే ఎవరికి వారు యమునా తీరు అన్నట్టుగా ఒకరినొకరు పట్టించుకోరు కుటుంబంలో. కానీ మన దేశంలో అలా ఉండదు. అందరు కూడా కలిసిమెలిసి ఉండేటటువంటి వాళ్ళు. ఒక కుటుంబంలో అమ్మా నాన్నకు ఎంతో గౌరవించేటటువంటి వారు. అమ్మ అంటే ఒక దేవతగా ఆరాధించేవాళ్ళు. నాన్నను ఒక గొప్ప మనిషిగా చూసేటటువంటి వాళ్ళు. మరి ఇతర దేశాల్లో కుటుంబ వ్యవస్థకు ఇంత అది ఉండదు. మన దేశంలోనే అంత గొప్పగా మనం చూసుకుంటాం. అందుకోసం మన దేశం అంటే నాకు చాలా ఇష్టం. అందుకొరకే ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరేమన్నా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అన్నట్టుగా మనం ఇతర దేశాలు ఎక్కడికి వెళ్ళినా కూడా మన దేశాన్ని మన జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మన దేశం అంత గర్వకారమైనటువంటిది. అందుకోసం మన దేశం అంటే మనకు చాలా ఇష్టం. మన దేశాన్ని మన జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోవద్దు.